హలో ఫ్రెండ్స్, మీకు టైటానిక్ సినిమా గుర్తొస్తే ఓ మానవతా కథ, ఓ ప్రేమ కథ, అలాగే ఓ అద్భుతమైన నిర్మాణ శైలిలో నిండిన సినిమా గుర్తుకొస్తుంది కదా. కానీ ఈ సినిమా వెనుక దాగి ఉన్న నిజాలు మరియు అసలు సంఘటన మిస్టరీలతో నిండిపోయి ఉన్నాయి. ఈరోజు మనం టైటానిక్ షిప్ నిజ జీవితం గురించి, ఆ మిస్టరీల వెనుక కథలను, అలాగే ఈ సినిమాలో ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. వీడియో చివరిలో కొన్ని ఆసక్తికరమైన అరుదైన విషయాలు చెప్పుకోబోతున్నాం కాబట్టి పూర్తిగా చూడండి. టైటానిక్ నిర్మాణం అండ్ దాని ప్రాముఖ్యత. పంతొమ్మిది వందల పన్నెండులో ప్రారంభమైన టైటానిక్ ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ ప్రాజెక్ట్. ఎనిమిది వందల ఎనభై రెండు అడుగుల పొడవు, నలభై ఆరు వేల టన్నుల బరువుతో ఇది అప్పటి ప్రపంచంలోనే అతిపెద్ద షిప్గా నిలిచింది. అది ఒక పైసనే కష్టంగా వారు నుంచి బిలియనీర్స్ వరకు ప్రయాణం చేసిన ఓ తేలికగా తిరిగే నగరంలా ఉండేది. ఐస్బర్గ్ను ఢీకొన్న సమయంలో టైటానిక్ ఎలా రెండు ముక్కలై నీటి గర్భంలోకి వెళ్ళిపోయిందో, అది ఎలా జరిగిందో ఇప్పటికీ పూర్తిగా అర్థం కాలేదు. కానీ దీన్ని పరిశీలించేందుకు ఎన్నో రీసెర్చ్లు జరిగాయి. ఒక రిపోర్ట్ ప్రకారం నావిగేటర్స్కు ఐస్బర్గ్ను గమనించే సమయం చాలా తక్కువగా ఉంది. మరోవైపు షిప్ వేగాన్ని తగ్గించడం కూడా కష్టంగా మారింది. ఎక్కడ మిస్టరీలు ఉన్నాయంటే, తగ్గించిన సిగ్నల్లు ఎందుకు సరైన సమయానికి కాపాడలేకపోయాయి? షిప్లో అదనంగా లైఫ్ బోట్స్ ఎందుకు పెట్టలేదు? టైటానిక్ నిర్మాణంలో వచ్చిన తలుపులు ఇప్పటికీ చర్చనీయాంశమే. మునిగిపోయిన సమయంలో అక్కడి డాక్యుమెంట్స్, ఖజానాలు ఏమయ్యాయి? ఇంకా చాలా ప్రశ్నలకు సమాధానాలు లేవు. జేమ్స్ కెమెరాన్ తీసిన టైటానిక్ సినిమాకు ప్రేరణగా నిజమైన సంఘటన ఉంది. అయితే కథ, ప్రేమ కథను అనుభ అనుసంధానించి ప్రేక్షకులను హృదయాలను తాకేలా రూపొందించారు. ప్రతి సన్నివేశం గ్రాండ్ విజువల్స్తో సృష్టించబడింది.
రోజ్ మరియు జాక్ పాత్రలు ఇప్పటికీ ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయాయి. సముద్రంలో ప్రేమ కథ, భయానక మృతులు మరియు గుండెలను పిండే ఎమోషనల్ సినిమాకు ప్రత్యేకమైన ఆకర్షణ. అసలైన గుణపాఠాలు. టైటానిక్ మునగడమే మనకు గొప్ప గుణపాఠం ఇచ్చింది. మనం ఎంత పెద్దదైనా ప్రకృతి ముందు మనం ఎంతో చిన్నవారమే. సంక్షేమం, భద్రత వంటి విషయాల్లో ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో అవసరం మనకు నేర్పింది. రహస్యాలు, ఈ వినింగ్ కథలు. టైటానిక్ షిప్ ప్రమాదం గురించి రాత్రి వేళల్లో చెప్పబడే ఆత్మల కథలు కూడా ఉన్నాయి. కొందరు ప్రయాణికులు ఆత్మలు ఇంకా షిప్ పరిసరాల్లో ఉన్నాయని అంటారు. షిప్ సంబంధించిన కొన్ని వస్తువులు వేలంపాటలో వేల కోట్లు విలువైనవిగా మారాయి. ఈ వస్తువుల్లోనూ కొన్ని మిస్టరీలు ఉన్నాయి. మిత్రులారా, ఈ షిప్ తీసిన సినిమా మరియు ఆ సంఘటనలో దాగి ఉన్న మిస్టరీలు మనకు ఎన్నో విషయాలు నేర్పిస్తాయి. మీరు ఈ కథలో ఏ భాగం ఆసక్తికరంగా అనిపించింది? మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను చూడండి. ధన్యవాదాలు.